వేదవతి కిచెన్లో వంట చేస్తూ ఉంటుంది. అక్కడికి నర్మదా ప్రేమ వెళ్ళి అత్తయ్య కోపాన్ని తగ్గించాలని చెప్పి మా అత్త బంగారం అని చెప్పని అయితే ఇద్దరు ఇట్లాగా చేతులతోటి అంటూ ఉంటే దాంతో ఒక్కసారిగా వేదవతి అయితే ఏయ్ ఏంటి మీ ఇద్దరు ఇక్కడ వెళ్ళండి అని చెప్పని అయితే చాలా కోపంగా అంటూ ఉంటుంది. ఏ అనగానే నర్మదా ప్రేమ అయితే ఇద్దరు షాక్ అయిపోతూ ఉంటారు. అత్తయ్య అత్తయ్య నా మాట ఒక్కసారి విని అత్తయ్య అని చెప్పని ప్రేమ అంటూ ఉంటుంది. దాంతో ఏంటే ఏం చెప్తావే నువ్వు, వింటే అబద్ధాలు చెప్తావు, నమ్మితే నమ్మించి మోసం చేస్తారు, ఇదే కదా నువ్వు చెప్పేది అని చెప్పని అయితే ప్రేమ మీద చాలా సీరియస్ అవుతూ ఉంటుంది. అత్తయ్య అది కాదు అత్తయ్య అని చెప్పైతే అనగానే ఏంటి అది కాదు, నిన్న మీ మామయ్య అన్న మాటలకు నేను చచ్చిపోయినంత పని అయింది. ఏ రోజు కూడా మీ మామయ్య నన్ను అటువంటి మాటలు అనలేదు, కేవలం నీ వల్లే నన్ను ఈరోజు మీ మామయ్య చేత అన్ని మాటలు అనిపించుకోవాల్సింది. తను ఎంత బాధపడుతున్నాడో నన్ను అన్నందుకు నేను దానికి డబుల్ బాధపడుతున్నానని చెప్పి అయితే అంటూ ఉంటుంది. అత్తయ్య సారీ అత్తయ్య అని చెప్పగానే సారీ చెప్తే నేను పడ్డ బాధ తీరిపోతుందా, మీ మామయ్య నన్ను అన్న మాటలు తను ఎంత మనోక్షోభను అనుభవిస్తున్నాడో పోతుందా అని చెప్పని అయితే అంటూ ఉంటుంది. తన కోడలు ఇద్దరికి అసలు కోడలు నెత్తిన పెట్టుకున్నందుకు మీ ఇద్దరు నాకు బాగా మంచి గుణపాఠమే చెప్పారని చెప్పని అయితే ఇద్దరిని అంటూ ఉంటే వల్లి మాత్రం వాళ్ళ అత్తయ్య తిడుతుందని చెప్పని చాలా సంతోషపడుతూ చెవులకి అడ్డు పెట్టుకొని మరి చెవులకి చేతులు వింటూ ఉంటుంది. ప్రేమని అంటుంటే అత్తయ్య ఒక్కసారి చెప్పేది వినొచ్చు కదా అంటే ఏయ్ అసలు నీ వల్లే ప్రేమ ఈ విధంగా తయారైందని చెప్పి నర్మదాని కూడా తిడుతుంది. నర్మదా నా మాట అనగానే నర్మదా ప్రేమ ఇద్దరైతే ఒక్కసారిగా షాక్ అయిపోయి తారు. ఇద్దరు ఒకరినొకరు చూసుకుంటూ చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటాడు. అత్తయ్య కూడా మనల్ని ఇద్దరిని తప్పుగా అర్థం చేసుకునింది అని చెప్పని అయితే ప్రేమ అనుకుంటూ నా వల్ల నర్మదక్క కూడా మళ్ళీ ఇంకోసారి అత్తయ్య చేత అనిపించుకోవాల్సింది అని వచ్చింది అని చెప్పని అయితే అనుకుంటూ ఉంటుంది.